అన్నా మిస్టర్ బచ్చన్ సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. టు బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే అంటే అందరూ రేట్తో కంపేర్ చేస్తున్నారు, రేట్తో కంపేర్ చేయకండి. ఇది ఒక మన తెలుగు సినిమా అనుకుంటూ చూడండి, మీ అందరికి Harish Shankar గారి మార్క్ ఏంటో కనిపిస్తుంది. నిజంగా రవితేజ గారి పర్ఫార్మెన్స్ గురించి మనం చెప్పక్కర్లేదు, తన కామెడీ టైమింగ్ కానీ తన పర్ఫార్మెన్స్ కానీ అంతా వేరే లెవెల్. అంటే కొన్ని కొన్ని సీన్స్ మాత్రం అరే మిరపకాయలో సేమ్ ఇలానే అయ్యింది కదా అని అయితే అనిపిస్తుంది. అంటే మిరపకాయలో మన సునీల్ ఉన్నాడు, ఇక్కడేమో సత్య ఉన్నాడు, సో సేమ్ అలానే ఉంది. ఇంకోటి ఈ మిస్టర్ బచ్చన్ సినిమా చూడడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా హీరోయిన్ అన్న. ఆ హీరోయిన్ అందాలు అయితే నిజంగా మామూలుగా లేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హీరోయిన్ చూస్తూనే ఉండాలనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం మన రవితేజ గారి ఇంట్లో, సెకండ్ హాఫ్ మొత్తం జగపతి బాబు గారి ఇంట్లో ఇలా స్టోరీలు తీసుకొని మన ఇంట్లో ఈ సినిమా చూడాలని చెప్పి Harish Shankar గారు ప్లాన్ చేశారనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే నెక్స్ట్ ఇంకోటి Harish Shankar గారికి నేను చెప్తాను, అంటే ట్విట్టర్లో బ్లాక్ చేస్తా ఏదేదో అంటున్నాడు కదా సార్, మీరు ట్విట్టర్లో నాకు ఒకసారి మెసేజ్ చేయండి, మాట్లాడుకుందాం. అంటే అసలు ఇలాంటి సినిమా ఎందుకు తీశారు, ఎలా తీశారు, ఎవరి కోసం తీశారు అని చెప్పి నేను అడగాలనుకుంటున్నా. సినిమా అయితే నాకు అదిరిపోయింది అన్న, సినిమా బాగుంది మిస్టర్ బచ్చన్. సో మీరు అందరు చూడొచ్చు అన్న. Thank you.
Bachchan చెప్పండి, ఎట్లా ఉంది మిస్టర్ బచ్చన్?
మిస్టర్ బచ్చన్ ఒకటి రవితేజ సినిమా చూసినాం నైట్లా, అంటే చాలా బాగుంది సినిమా. అంటే ఎక్కడ కూడా బోరింగ్ అనేది ఉండదు. ఈ సినిమా చూస్తుంటే మనకి ఎట్లుంటుంది అంటే ఒక అవినీతి కోసం అన్నట్టు సినిమా తీసిరు కొత్తగా. అంటే ఇప్పుడు ఉన్న పబ్లిక్లలో మెసేజ్ సినిమా. ఇప్పుడు ఏంటంటే అవినీతి అనేది పేదల దగ్గర తీసుకుపోయి దాచిపెట్టుకోవడం, ఆ నల్ల డబ్బు తీసుకురావడం అనేది ఒక రవితేజ తీస్తారనమాట. ఒక మెసేజ్ బాగుంది. ఒక లవ్ స్టోరీ, ఒక యాక్షన్ మూవీ కాకుండా ఒక కొత్త కాన్సెప్ట్ తోటి వచ్చింది మన Harish Shankar గారు. అర్థం చేసుకోవాలి సినిమా, అంతేగాని అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, అర్థం కావాలి అర్థం కాదు. అంతేగాని సినిమా అయితే బాగుంది. రవితేజ ఫ్యాన్స్కి మంచి ఒక మెసేజ్ సినిమా అని చెప్పొచ్చు. రవితేజ ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ లాంటి సినిమా. ఎక్కడ కూడా బోరింగ్ లేదు. కామెడీ కానీ, ఫైట్స్ కానీ, జగపతి బాబు యాక్టింగ్ కానీ ఇచ్చి పడేసిండు. ఎక్కడ కూడా తగ్గలే జగపతి బాబు గారు మంచిగా చేసిన యాక్టింగ్.
సాంగ్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్.
సాంగ్స్ కూడా బాగున్నాయి. అంటే హీరోయిన్ కూడా పోటీ పడి డ్యాన్స్ బాగా చేసింది రవితేజ తోటి. అంటే ఇద్దరు బాగా చేసారు. అంటే హీరోయిన్ కూడా చాలా బాగుంది. మనకు అనుష్క, ఒక ఇలియానా లేక ఒక కొత్తగా ఒక రష్మిక, అంటే ఆ టైప్లో వెళ్ళిపోతుంది హీరోయిన్ కూడా మంచిగా. ఆమెకి నెక్స్ట్ టైం కూడా మంచి ఫ్యూచర్ ఉంది హీరోయిన్కి. ఇంకా మాస్ మహారాజ్ పక్క కొట్టిన హీరోయిన్ కంపల్సరీ పెద్ద బ్లాక్ బస్టర్ కంపల్సరీ అయితే హీరోయిన్ లోపలైనా, ఎందుకంటే మంచిగా బాగుంటారు ఆయన సినిమాలో సెలెక్ట్ చేయడం కూడా అట్లా ఉంటారు హీరోయిన్లు బాగురు. హీరోయిన్ మాత్రం ఇచ్చి పడేసింది. ఆమె డ్యాన్స్ కానీ నేను చెప్పాలి హీరోయిన్ కోసం మళ్ళీ రావాలనిపిస్తుంది సినిమా, అంతా బాగుంది. మిస్టర్ బచ్చన్ ఇలా 15 ఆగస్టు రిలీజ్ అయినందుకు చాలా బాగుంది cinema. Blockbuster blockbuster blockbuster.
Sir ఇప్పుడు ఒకటే రోజులో 4 సినిమాలు వచ్చినాయి కాబట్టి ఏదైనా సినిమా అన్ని సినిమాల నుంచి ఏ సినిమా బీట్ చేసుకొని ముందుకెళ్తుంది? స్మార్ట్ శంకర్ ఉంది, ఇవన్నీ నడుస్తున్నాయి కదా.
అంటే మేము చెప్పాలంటే ఇలా నిజం చెప్పాలంటే double smart Shankar first number 1 ఉంటుంది, సెకండ్ వచ్చి మిస్టర్ బచ్చన్ ఉంటుంది. అది already hit cinema Mr Bachchan, sorry double smart. తర్వాత వచ్చి మన రవితేజ వస్తుంది.
ఫస్ట్ హాఫ్ కన్నా కూడా.
అంటే ఓవరాల్ స్టోరీలో ఏం కన్వే అయింది మీకు?
ఎక్సెప్షనల్ అని కాదు, నార్మల్ బాగానే ఉంది. ఓసారి అయితే మినిమం చూడొచ్చు.
ప్లస్ మైనస్ ఏంటి?
సినిమా చూస్తాం కానీ అవన్నీ అంత ఫస్ట్ హాఫ్లో ఏంటంటే కొంచెం బోర్ కొట్టినట్టుగా అనిపించింది. సెకండ్ హాఫ్లో ఏంటంటే బాగుంది, ఒక హానెస్టీ అన్ని తర్వాత ఆ విధంగా బాగానే ఉంది.
మంచి మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరా?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్
రవితేజ గారి డైలాగ్స్ ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉంది.
అంటే ప్రీవియస్ మూవీస్ తో పోల్చుకుంటే పర్ఫార్మెన్స్ ఎలా ఉంది రవితేజ గారి మూవీస్ లో? అంటే
పర్ఫార్మెన్స్ ప్రీవియస్ దాంతో పోలిస్తే అదే స్టైల్లో ఉంది,
అంటే ఎంటర్టైనింగ్ గా ఉందా? కొంచెం సీరియస్నెస్ గా క్యారెక్టర్ అది ఉందా? అలా ఉందా?
ఎంటర్టైనింగ్గానే ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొట్టినట్టు అనిపించింది.
సార్ ఇప్పుడు మిస్టర్ బచ్చన్ చూస్తే అది మిరపకాయ సినిమా గుర్తొస్తుంది అంటున్నారు, నిజమేనా?
మిరపకాయ సినిమా
కొంచెం గుర్తుకొస్తుంది అని అంటున్నారు, నిజమేనా? ఆ సినిమాలో ఉన్నటువంటి ఎలివేషన్స్ ఏమైనా రిపీట్ అయిందా?
నాకైతే ఇమ్మీడియట్గా అది గుర్తు చేసుకుని ఇది చేయలేదు, కానీ ఓవరాల్గా బాగానే ఉంది.
అవుట్ ఆఫ్ 5 ఎంత రేటింగ్ ఇస్తారు sir Mr Bachchan?
Out of 5, 4.5, 4.5.
5.
ఇబ్బంది ఏం కాదు, ఎందుకంటే పెర్ఫార్మెన్స్ రవితేజ గారు ఎవ్రీథింగ్.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది రవితేజ గారి డాన్స్ కానీ పర్ఫార్మెన్స్?
సార్ ఈ సినిమా చూస్తే మిరపకాయ సినిమా గుర్తుకొస్తుందా మిస్టర్ బచ్చన్ చూస్తే?
పాత సినిమాలు రవితేజ గారు మళ్ళీ వెంకీ సినిమా లాగా అంటే అంతే కామెడీ కానీ ఎంటర్టైన్ కానీ అన్ని ఎవ్రీథింగ్ is good. ఓవరాల్గా
మీకు ఏది అంటే ఎలివేషన్స్ ఎట్లా అనిపించినాయి సినిమాలో?
ఎలివేషన్స్ అన్నీ బాగున్నాయి.
సినిమాకి బాగా హైలైట్ ఏంటి?
హైలైట్ రవితేజ గారు పెర్ఫార్మెన్స్.
అంటే వన్ మ్యాన్ షోనా?
వన్ మ్యాన్ షో అని కాదు, కామెడీ కూడా ఉంది. సత్య గారి కామెడీ కూడా బాగా పండించారు. ఎవ్రీథింగ్ is good,
actually అంటే అమితాబ్ బచ్చన్ గారి డైలాగ్స్ సాంగ్స్ అన్ని ఎలా?
ఎట్లా అనిపించింది Harish Shankar గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది
బాగుంది. అండ్ చూడడానికి ఎంతసేపు అయినా సరే మనం బోర్ అని ఫీల్ అవ్వాల. కొద్దిగా సెకండ్ హాఫ్ లాగ్ అనిపించిన రవితేజ గారి సినిమా కాబట్టి మాకు ఆ ఫీలింగ్ రాలే.
అంటే అమితాబ్ బచ్చన్ గారి డైలాగ్స్ సాంగ్స్ చాలా, కిషోర్ కుమార్ సాంగ్స్ ఇవన్నీ చాలా వాడారు కదా.
సూపర్. హిందీ సాంగ్స్ అయితే సూపర్. అదే ఎంటర్టైన్మెంట్ కదండి, అదే ఎంటర్టైన్మెంట్.
సార్? ఎన్ని టైం చూడొచ్చండి సినిమా?
చూడొచ్చు ఎన్నిసార్లు మాకైతే బోర్ కొట్టలేదు.
ఓవరాల్ గా ఎట్లా ఉంది సినిమా? ఎట్లా ఉంది?
సినిమా బాగుంది, ఓవరాల్ సూపర్.
మీరు చూసారా?
చూశానండి. బ్లాక్ బాస్టర్ హిట్ సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ మంచిగానే ఉన్నాయి. అంత బ్లాక్ బాస్టర్ హిట్ సినిమా అయితే
ఇప్పుడు మిస్టర్ బచ్చన్ ఇప్పుడు డబల్ స్మార్ట్ కూడా వచ్చింది ఒకటేసారి. అంటే ఇప్పుడు మిస్టర్ బచ్చన్ దాని ముందు ఆడుతుందా ఆడదా?
ఆడుతుందండి, ఎందుకు ఆడదు? అక్కడ మాస్ మహారాజా మన సిద్ధు జొన్నలగడ్డ వచ్చింది కదా ఎంట్రీ చీఫ్ గెస్ట్ గా. ఇంకా సినిమా అయితే ఓవరాల్ గా అయితే సూపర్ హిట్, బ్లాక్ బాస్టర్ హిట్ అండి. సూపర్ హిట్ కూడా సరిపోదు, బ్లాక్ బాస్టర్ హిట్.
ఎన్నిసార్లు చూడొచ్చు సినిమాని?
చూడవచ్చండి, బోరింగ్ ఏం లేదండి. కొంతమంది చాలా మంది ల్యాగ్ అంటారు కానీ ల్యాగ్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్ అయితే స్పీడ్ గా అయిపోతుంది, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉంటది. మొత్తం రైడ్ కూర్చుంటది కదా, స్లోగా.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? సాంగ్స్
సాంగ్స్ అయితే బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి.
ఎట్లా ఉంది దొంగలం సినిమా?
ఎక్సలెంట్ గా ఉంది. సో డైరెక్టర్ చాలా బాగా తీశాడు సినిమా. సో డైరెక్టర్ కైనా సరే, హీరోయిన్ కైనా సరే, హీరోకైనా సరే నేషనల్ అవార్డు ఇవ్వచ్చు. చాలా బాగుంది. నేనైతే 4 ఇస్తాను రేటింగ్. సో చాలా బాగుంది. టెక్నికల్ వాల్యూస్ అయినా చూడండి, ఇంత న్యాచురల్గా యాక్టింగ్ అయినా చూడండి, చాలా బాగా చేశారు.
అది ఎన్నిసార్లు అయినా చూడొచ్చు.
ఎన్ని టైమ్స్ చూడొచ్చు?
ఓకే, అల్కమ్ వన్స్ అగైన్.
సినిమాలో ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
సో చాలా బాగున్నాయి అసలు. యాక్టింగ్ అయితే చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. యాక్టింగ్ చాలా బాగుంది అసలు.
మీకు బాగా నచ్చిన సీన్స్ ఏంటి?
చాలా
అంటే హైలైట్ సినిమాకి.
సినిమా హైలైట్స్ అంటే మధ్యలో వచ్చే ట్విస్ట్ అయినా కానివ్వండి, main Vikram acting. So acting చాలా బాగుంది. సో పారంజిత్ టేకింగ్ ఇంకా ఇంకా చాలా బాగుంది. Okay, thank you.
Songs ఏమన్నా ఉన్నాయా?
సాంగ్స్ 3 సాంగ్స్ ఉన్నాయి, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో లిరిక్స్ అయినా కానివ్వండి, అరివు పాడిన టైటిల్ ట్రాక్ సో చాలా బాగుంది. మినికి మినికి
ఈ రోజు 3 సినిమాలు ఉన్నాయి, ఇస్మార్ట్ శంకర్, ఇంకా మిస్టర్ బచ్చన్, తంగలమని. ఏ సినిమా దేన్ని బీట్ చేస్తుందంట?
నేనైతే తంగలానే ఓట్ చేస్తాను. సో అదే చాలా బాగుంటుంది.
తంగలం. Thank you అండి.
ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనదంటే ఎనర్జీ ఫస్ట్ థింగ్. ఏ మూవీలో అయినా ఎనర్జీ ఆయనకి ఎవరు తగ్గించరు. ఎనర్జీ, కామెడీ కూడా డిఫరెంట్. ఓల్డ్ జనరేషన్ సాంగ్స్ని తెచ్చి చూపించారు. ఓల్డ్ జనరేషన్ ఒక యూనిక్ ఇది ఉంది, బాగుంది.
ఎట్లా అనిపించింది మిస్టర్ బచ్చన్ ఇప్పుడు మీరు చూసిన దాంట్లో? మిస్టర్ బచ్చన్ ఒకటే చూసారా?
మిస్టర్ బచ్చన్ చూసి మూవీ ఓవరాల్గా మనం కంపేర్ చేస్తే యావరేజ్ అంటే మరి హైలైట్ అని చెప్పలేము, బిలో యావరేజ్.
అంటే ఒకటే రోజు 3-4 సినిమాలు వచ్చినాయి కాబట్టి ఈ సినిమా ఎక్కువ ఆడలేకపోతుంది అంటారా?
అలా అనేం కాదు, కొద్దిగా Harish Shankar గారు అయితే మాత్రం మూవీని స్క్రీన్ ప్లే అంత బాగాలేదండి. ఫస్ట్ థింగ్ ఏం జరుగుతుంది అనేది ముందే తెలిసిపోతుంది. అలా లేకుండా ఇచ్చేసుంటే బాగున్ను, ఏదైనా డిఫరెంట్గా తీసుంటే బాగున్ను. ఓవరాల్గా
ఇప్పుడు అన్ని సినిమాల్లో ఏ సినిమా హైలైట్ గా నిలుస్తుంది?
ఇందులో ఈ మూవీ బాగానే ఉందండి. మన తంగలాన్ బాగుంటుంది. తంగలాన్ బాగుంది. తంగలాన్ ప్రెజెంట్ చూడలేదు, తంగలాన్ రివ్యూ అయితే తంగలాన్ బాగానే ఉంది. ఓవరాల్గా 2.5 రేటింగ్.
అది ఎన్నిసార్లు అయినా చూడొచ్చు.
ఎన్ని టైమ్స్ చూడొచ్చు?
ఓకే, అల్కమ్ వన్స్ అగైన్.
సినిమాలో ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
సో చాలా బాగున్నాయి అసలు. యాక్టింగ్ అయితే చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. యాక్టింగ్ చాలా బాగుంది అసలు.
మీకు బాగా నచ్చిన సీన్స్ ఏంటి?
చాలా
అంటే హైలైట్ సినిమాకి.
సినిమా హైలైట్స్ అంటే మధ్యలో వచ్చే ట్విస్ట్ అయినా కానివ్వండి, main Vikram acting. So acting చాలా బాగుంది. సో పారంజిత్ టేకింగ్ ఇంకా ఇంకా చాలా బాగుంది. Okay, thank you.
Songs ఏమన్నా ఉన్నాయా?
సాంగ్స్ 3 సాంగ్స్ ఉన్నాయి, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో లిరిక్స్ అయినా కానివ్వండి, అరివు పాడిన టైటిల్ ట్రాక్ సో చాలా బాగుంది. మినికి మినికి
ఈ రోజు 3 సినిమాలు ఉన్నాయి, ఇస్మార్ట్ శంకర్, ఇంకా మిస్టర్ బచ్చన్, తంగలమని. ఏ సినిమా దేన్ని బీట్ చేస్తుందంట?
నేనైతే తంగలానే ఓట్ చేస్తాను. సో అదే చాలా బాగుంటుంది.
తంగలం. Thank you అండి.